గుంటూరు జిల్లా కొల్లిపర మండలం పోలీస్ స్టేషన్లో కొల్లిపర గ్రామ జెడ్పీ హైస్కూల్ విద్యార్థుల మధ్య గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎస్ఐ ఎన్సి ప్రసాద్ జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ పోతురాజు, ఏఎస్ఐ ప్రసాద్ మరియు వారి సిబ్బంది పాల్గొన్నారు.
ఈ జెండాలు తెచ్చారు వాళ్ళు తెమ్మంటే ఏ నువ్వు కింద పోయినా మళ్ళీ అనుకుంటే కింద పోయినా జెండా. ఫోటో కొట్టి.
రాజ్యాంగం వచ్చిన రోజు ఇది, మనకందరికీ స్వేచ్ఛనిచ్చింది. డాక్టర్ అంబేద్కర్ రాసిన చట్టం న్యాయం, సమానత్వం అందిస్తుంది, ప్రతి ఒక్కరి హక్కులు రక్షిస్తుంది, మన దేశాన్ని నిలబెడుతుంది. రిపబ్లిక్ డే, రిపబ్లిక్ డే, జనవరి ఇరవై ఆరు మూవన్నెల జెండా ఎగరేసే రోజు, మనమంతా ఒకటి అవ్వాలి ఈ రోజు. జై హింద్ అంటూ నినదిద్దాం, దేశభక్తిని పెంచుకుందాం. రిపబ్లిక్ డే శుభాకాంక్షలు, భారతదేశం మనందరిది.
జేబుల బస్సు ఖాళీ అయ్యిందంటే పకీరు తత్వం. కళ్ళలేని ముసలోళ్ళకు చెయ్యందిస్తా, మర్చిపోయి ఎదురుగా వస్తే బండి పిలుస్తా. ప్రేమ కావాలంట, పైసా కావాలంట, ఎన్నో కలలేకంట, తిక్క తిక్కగా ఉంటా. ఏదైనా టీవీ సీరియల్ ఏడుస్తూనే చూస్తా. పోతే సినిమాకెళ్ళి రికార్డు డాన్సులు చేస్తా. కోట్లు తీసుకో మనకేంటని నచ్చి ఓడి కోటేస్తా. అందరు దొంగలే అసలు దొంగతో సీటు అప్పచెప్పిస్తా.
Disconnected.
ఒకసారి పూలు వేసినట్టు చూసి పెట్టండి. ఎక్కడ ఉండదు ఫోటో. అది వీడియో తీ, వీడియో తీ, వీడియో తీ.
వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత సుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
అట్లా ఆ, లేదు, మొత్తం వీడియో కంటిన్యూ చేయి. అటు జరుగు, అటు జరుగు, అటు జరగాలి.
అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర శుభ దినోత్సవ శుభాకాంక్షలు. Happy Republic Day to all. Happy Republic Day to all.
జన
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాహే గాహే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకి ఎంతోమంది అమరవీరులు, మహాత్మా గాంధీ గారు, నెహ్రూ గారు, అందరూ చాలామంది, భగత్ సింగ్ గారు, అందరూ పోరాడి మనకు స్వాతంత్రం తీసుకొని వచ్చారు. బ్రిటిష్ వాళ్ళ చెర నుంచి దాదాపు రెండు వందల సంవత్సరాలు మనల్ని వాళ్ళు పరిపాలించారు బానిసలుగా. ఆ బానిస సంఖ్యలు దించి మనకు స్వాతంత్రం ప్రకటించి పంతొమ్మిది నలభై ఏడు ఆగస్టు పదిహేను ప్రకటించారు. దానిలో భాగంగా తర్వాత మన రాజ్యాంగం బిఆర్ అంబేద్కర్ గారు రచించి మనకు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి వచ్చిన దినం కాబట్టి మనం రిపబ్లిక్ డే దినోత్సవంగా జరుపుకుంటాము. మనకి ఈరోజు మన రిపబ్లిక్ కంట్రీగా మనము ఏ, ప్రకటించారు. మన స్వాతంత్రం మనం మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు, ఆ రోజు నుంచి సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర దినంగా మనం ఏర్పడింది, మన దేశం ఏర్పడింది. వాళ్ళు ఎంతో త్యాగం చేసి బ్రిటిష్ వాళ్ళ నుంచి పోరాడి మనకు తీసుకొచ్చిన స్వాతంత్రాన్ని మనం వాళ్ళ త్యాగాలను గుర్తు చేసుకుంటూ స్మరించుకుంటూ ఈరోజు మనం ఈ రిపబ్లిక్ వేడుకలను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నాము. కాబట్టి మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
భారతీయుడా, ఆడి పాడబోయి విజయ గీతికా.
పాడబోయి భారతీయుడా. నేడే స్వాతంత్ర దినం, వీరుల త్యాగబలం, నేడే నవోదయం, నీదే ఆనందం. ఓ పాడబోయి భారతీయుడా, ఆడి పాడబోయి విజయ గీతికా, పాడబోయి భారతీయుడా. ఆ ఆ ఆ ఆ స్వాతంత్రం వచ్చనని సభలే చేసి సంబరపడగానే సరిపోదోయి. స్వాతంత్రం వచ్చనని సభలే చేసి సంబరపడగానే సరిపోదోయి. సాధించిన దానికి సంతృప్తిని పొంది అదే విజయమనుకుంటే పొరపాటోయి. ఆగకోయి భారతీయుడా, కదలి సాగవోయి ప్రగతిదారుడా, ఆగకోయి భారతీయుడా. ఆకాశం అందుకునే తరలక వైపు, అదుపు లేని నిరుద్యోగమింకొక వైపు. ఆకాశం అందుకునే తరలక వైపు, అదుపు లేని నిరుద్యోగ ఇంకొక వైపు. అవినీతి బంధు ప్రీతి చీకటి బజారు, అలముకున్న నీ దేశం ఎటు దిగజారు. కాల్చబోయి నేటి దృష్టి, ఎదురించబోయి ఈ పరిస్థితి. కాల్చబోయి నేటి దృష్టి. పదవీయ మోహాలు, కులమత భేదాలు, భాషా దేశాలు చెలరేగే నేడు. పదవీయ మోహాలు, కులమత భేదాలు, భాషా దేశాలు చెలరేగే నేడు. ప్రతి మనిషి మరి ఒకని దోచుకునేవాడే. ప్రతి మనిషి మరి ఒకని దోచుకునేవాడే, తన సౌఖ్యం తన భాగ్యం చూసుకునేవాడే. స్వార్థమే అనర్థ కారణం, అది సొంపుకొనుట ప్రేమదాయకం. స్వార్థమే అనర్థ కారణం. సమసమాజ నీ ధ్యేయం, సకల జనుల సౌభాగ్యం నీ లక్ష్యం, సమ సమాజ నిర్మాణమే నీ ధ్యేయం, సకల జనుల సౌభాగ్యమే నీ లక్ష్యం. వేగ దీక్షతో గమ్యం చేరిన నాడే లోకానికి మన భారతదేశం అందించునులే శుభ సందేశం. ఆ ఆ, జై హింద్.
కూర్చో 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 పెద్దన్న, కూర్చో.
చిట్టిగా ముందుకు రారా. ఒకసారి ఫోన్ కూడా.